యేసుక్రీస్తు నామంలో ఇక్కడున్న మీకు అందరికీ, లైవ్లో ఉన్న వారందరికీ కూడా ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు వాక్యం యొక్క అంశం వచ్చేసి ప్రార్థన ఆలకించే దేవుడు. ప్రార్థన ఆలకించే దేవుడు. సంవత్సరాల తరబడి మనం దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాం, సంవత్సరాల తరబడి దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నాం, సంవత్సరాల తరబడి దైవ సేవకులు చెప్పిన వర్తమానాలు, అమ్మ ఈరోజు నా గురించే మాట్లాడాడు, ఈరోజు దేవుడు నాతోనే స్పష్టంగా మాట్లాడాడు, ఈరోజు ఈరోజు దేవుడు నా గురించే చెప్పాడు అంతా అని మనం అనుకుంటున్నాము. కానీ ఆ వాక్యాన్ని వింటున్నాము, వాక్యాన్ని అక్కడనే వదిలిపెట్టి వస్తున్నామా? లేకపోతే కనుక వాక్యాన్ని మన హృదయాల్లో భద్రపరుచుకొని మన కుటుంబంలోకి, మన గృహంలోకి ఆహ్వానించి మన కుటుంబ జీవితంలో ఆ వాక్యం అనేది ఫలభరితంగా మారేలాగా చూస్తున్నామా? లేకుంటే ఆ వాక్యం అక్కడే వదిలిపెట్టి మనం ఇంటికి వెళ్ళిపోతున్నామా? మనల్ని మనము ఒకసారి ఆలోచించుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ప్రార్థన చేస్తున్నాము, వాక్యాన్ని వింటున్నాము, వాక్యానుసారంగా మనం బ్రతకాలని ఇష్టం కలిగి ఉన్నాము, ప్రార్థన చేస్తున్నాము. ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాం? ప్రభువా, ఆ వాక్యము నాతోనే మాట్లాడు, ఆ వాక్యం ద్వారా నన్ను దర్శించు, ఆ వాక్యం ద్వారా నా జీవితాన్ని కట్టు, ఆ వాక్యం ద్వారా నా బ్రతుకులో వెలుగునివ్వమని ప్రార్థన చేస్తున్నాము. కానీ ఆ ప్రార్థన మన జీవితంలో ఫలభరితంగా మారుతుందా? లేకపోతే ఆ ప్రార్థన, నువ్వు చేసిన ప్రార్థన నీ హృదయంలోనే ఉంటుంది, కానీ బయటికి దేవుని దగ్గర నుంచి సమాధానం రాని స్థితిలో నువ్వు జీవిస్తున్నావా? అందరం ప్రార్థన చేస్తున్నాం, అందరు ఆదివారం వచ్చేసరికి దేవుని మందిరానికి రావాలని చెప్పేసి ఉదయాన్నే ఎన్నో రోజుల నుంచి కష్టపడి వారం అంతా కష్టపడతావు, సోమవారం నుంచి శనివారం వరకు కష్టపడతావు. శనివారం వచ్చేటాకల్లా రాత్రే పిల్లలను సిద్ధపాటుకు రెడీ చేస్తావు, భార్యను సిద్ధపాటుకు రెడీ చేస్తావు. ఆదివారం ఉదయం వచ్చేసరికి దేవుని సన్నిధిలో కూర్చోవాలి, దేవుని దగ్గర నేను ఏమంటావు, దేవుని ఆదివారం చర్చికి వెళ్దామా, ఆదివారం చర్చికి వెళ్దాంరా, అక్కడికి వెళ్ళి ఏం చేద్దామంటావు, ప్రార్థన చేద్దాము అంటావు. ప్రార్థన అనగా ఏమిటి? ప్రార్థన చేస్తున్న నీ జీవితంలో యథార్థంగా నువ్వు జీవిస్తున్నావా? ప్రార్థన చేస్తున్న నీ జీవితంలో ప్రార్థనకు తగిన జవాబు జీ వస్తుందా? లేకపోతే ప్రార్థన చేసే మట్టుకే మనం జీవిస్తున్నాము, కానీ ప్రార్థన పైకి వెళ్ళి ఆశీర్వాదాన్ని మన కుటుంబం పైకి తీసుకొస్తుందా? లేకుంటే ఆ ప్రార్థన ఆశీర్వాదాలు అనేది తీసుకురాకుండా అక్కడే ఆగిపోతుందా? కాబట్టి ఈరోజు ప్రార్థన అనగా ఏమిటంటే, మన దేవుడు ఎలాంటి వాడంటే ప్రార్థనను ఆలకించు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టిన ఆయన నామాన్ని మహిమపరుద్దాం. కీర్తనలు అరవై ఐదో అధ్యాయము రెండో వచనం.
ఒకసారి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ దేవుడు ప్రార్థన ఆలకించేవాడు అనే స్వరం నువ్వు ప్రతిదినము వినగలగాలి. ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే ఆ ప్రార్థన ఊరికే ఏదో నామకార్థంగా నువ్వు ప్రార్థన చేయటం కాదు, నామకార్థంగా నువ్వు దేవుని మందిరానికి రావటం కాదు, నామకార్థంగా దేవుని మందిరం సెల్లులో లైవ్ చూడటం కాదు, నామకార్థంగా బైబిల్ చదవటం కాదు. కానీ నీవు ఎలా నువ్వు నువ్వు నమ్మిన దేవుడు నీ ప్రార్థన ఆలకించే దేవుడు అని నువ్వు విశ్వసించాలి. నువ్వు నమ్మిన దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇచ్చే దేవుడు అని నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మిన దేవుడు నువ్వు ప్రార్థన చేసిన వెంటనే నీ కన్నీరు తుడిచేవాడని నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మినప్పుడే దేవుడు కూడా కార్యాన్ని చేయ ఆరంభిస్తాడు. కీర్తనల గ్రంథము అరవై ఐదో అధ్యాయము రెండో వచనము. ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులందరూ కూడా ఎవరి దగ్గరికి రావాలి? ఆయన దగ్గరికి మాత్రమే రావాలి. ఈ లోకంలో ఎవరి దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా సమాధానం దొరకదు. ఈ లోకంలో అధికారుల దగ్గరికి వెళ్ళినా సమాధానం దొరకదు. ఈ లోకంలో బంధువుల దగ్గరికి వెళ్ళినా సమాధానం దొరకదు. ఈ లోకంలో భార్య దగ్గరికి వెళ్ళినా సమాధానం దొరకదు. ఈ లోకంలో భర్త దగ్గరికి వెళ్ళినా సమాధానం దొరకదు. సమాధానం లేని స్థితిలో, ఏమి చెయ్యాలో తెలియని స్థితిలో, ప్రార్థన చేసుకోలేని స్థితిలో నువ్వు జీవిస్తున్నావేమో. ఇన్ని రోజులు నీ ప్రార్థన ఏమైపోయిందో, ఇన్ని రోజులు నీ భక్తి ఏమైపోయిందో, ఇన్ని రోజులు నువ్వు ఏ స్థితిలో నువ్వు ఉన్నావో తెలియదు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, ప్రార్థన నేను అంగీకరిస్తా, ప్రార్థన నేను ఆలకిస్తా. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడటం, ప్రార్థన అనగా ఆయన మీద ఆనుకొనటం, ప్రార్థన అనగా ఆయన దగ్గర నుంచి సహాయం పొందుకొనటం. ఇవి ఎప్పుడైతే నువ్వు నేర్చుకుంటావో దేవుడు నిన్ను అంచెలంచెలుగా దేవుడు అభివృద్ధి పొందిస్తాడు. అంచెలంచెలుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అంచెలంచెలుగా నువ్వు ఉన్న స్థితిలో నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలన్నా, నువ్వు కూర్చున్న స్థితిలో నుంచి ముందు స్థితికి వెళ్ళాలన్నా, నువ్వు కూర్చున్న నిలబడిన ఆ మెట్టు దగ్గర నుంచి ఇంకొక కొంచెం ముందు మెట్టుకు నువ్వు వెళ్ళాలన్నా ప్రార్థన మన జీవితానికి వెన్నెముక లాంటిది. ఊరికే ప్రార్థన చేస్తున్నాం అనడం కాదు, కానీ ప్రార్థన నా దేవుని దగ్గరికి వెళ్తుందా? ఆ ప్రార్థన నా దేవు నా నా హృదయంలో సమాధానాన్ని ఇస్తుందా? ఆ ప్రార్థన నా బ్రతుకుకు నెమ్మదిని ఇస్తుందా? ఆ ప్రార్థన నేను చేస్తున్నాను కానీ నా జీవితంలో కార్యం జరగడం లేదే అని నువ్వు ఆలోచన చేస్తూ ఉన్నావేమో. ఒకసారి మనము ప్రార్థన చేస్తాము, కానీ కొద్ది రోజుల తర్వాత ఆ ప్రార్థన ఏం ప్రార్థన చేసింటామో అది మర్చిపోయి ఉంటాం. కానీ నువ్వు ఏ ప్రార్థన అయితే చేశావో, ఎప్పుడైతే కన్నీరు కార్చావో, ఏ మూలుక్కుంటూ కన్నీరు కార్చావో, ఏ రోధిస్తూ బాధతో వేదనతో ఈ డాక్టర్ల వల్ల కాదయ్యా ఈ రోగాన్ని స్వస్థపరచడము, నన్ను స్వస్థపరచయ్యా అని ఒక రోజు రాత్రి మిడ్ నైట్ పన్నెండు గంటలకు ఏడ్చావే, ఆ ప్రార్థన ఆ రోజు దేవుడు అక్కడే ఆమేనని వింటాడు.
నువ్వు ఏడుస్తూ ఉంటావు కదా, అయ్యా ఎన్ని రోజులు ప్రభా నేను ఈ సంసారంలో ఈ రకంగా నేను ఉండాల్సింది, ఇంకెన్ని రోజులు ప్రభా ఈ ఈ బాధలు నేను భరించాల్సింది, ఇంకెన్ని రోజులు ప్రభా నా జీవితంలో ప్రార్థనకు జవాబు రాని స్థితి అని నువ్వు ఏడుస్తూ ఉంటావు కదా. ప్రార్థన చేసి నువ్వు మర్చిపోయావేమో, కానీ ప్రార్థన విన్న దేవుడు మర్చిపోవుటకు అన్యాయస్తుడైన దేవుడు కాదు. ఆ ప్రార్థన నువ్వు చేసినావు, కానీ దేవుడు ఎప్పుడో ఆమేన్ అన్నాడు. ఆమేన్ అన్న తర్వాత ఆ ప్రార్థన మన జీవితంలో కార్యాలు జరగాలి అంటే కొంచెం సమయం పడుతుంది, కొన్ని నెలలు పడుతుంది, కొద్ది సంవత్సరాలు పడుతుంది, కొద్ది రోజులు పడుతుంది. అయినప్పటికీ కూడా నిశ్చింతగా ఉండడం మనము నేర్చుకోవాలి. ఆ సమయంలో బాధ వస్తుంది, వేదన వస్తుంది, కన్నీరు వస్తుంది, ఎవరితో చెప్పుకున్నా తెలియని వేదన వస్తుంది. కానీ ఆ సమయంలో మోకరించి ప్రార్థించినప్పుడు, అయ్యా నా దుఃఖాన్ని తుడిచే దేవుడు నువ్వేనయ్యా, నా బాధను చూసే దేవుడు నువ్వేనయ్యా, నా కన్నీరును తుడిచే దేవుడు నువ్వేనయ్యా. ఏ రాజులను బట్టి నేను అతిశయించడం లేదు, రాజ్యాలు ఉన్నాయి కదా అనేసి ఇక్కడ దావీదు ఏమంటున్నాడు? కీర్తనల గ్రంథము ఇరవై ఇరవై అధ్యాయము ఏడో వచనంలో మనం చూసినట్లయితే ఒకసారి చూద్దాం. రథములను బట్టి గుర్రములను బట్టి కొందరు అతిశయపడతారు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడతాము. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఎందుకంటే నాకు ఇంత దావీదు అంటున్నాడు, దావీదు ఒక రాజే, దావీదు తన జీవితంలో అన్ని ఉన్నాయి, అయినప్పటికీ కూడా సమాధానం లేని స్థితిలో, భయంకరమైన పరిస్థితులలో, భయంకరమైన ఆటుపోట్లలో ఉన్నప్పటికీ కూడా ఏమని చెప్తున్నాడంటే, నాకు సమాధానం దొరికే చోటు ఎక్కడంటే నేను దేవుని దగ్గర ప్రార్థించినప్పుడు ఆయన నాకు సమాధానాన్ని ఇస్తాడు. సమాధానం దొరకని స్థితిలో దేవుని దగ్గర నేను మాట్లాడినప్పుడు దేవుడు నా మాట ఆలకిస్తాడు. సమాధానం లేని స్థితిలో దేవుని దగ్గర మోకరించి రెండు తలుపులు వేసుకొని ఆకాశం వైపు కన్నులెత్తి కన్నీరు విడిచిన కన్నీరు విడిచినప్పుడు దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు. ఆలకించే దేవుని గురించి నా సాక్ష్యం చెప్తున్నాడు. ఏమని అంటే, కొందరు రథములను బట్టి అతిశయపడతారు, కొందరు గుర్రములను బట్టి అతిశయపడతారు. నేనైతే నా దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టే నామాన్ని మహిమపరుద్దాం. ఈ లోకంలో భూమి పైన నువ్వు బ్రతికి ఉన్నావంటే కేవలం ఆయన ఇచ్చిన కృప మాత్రమే. ఈ భూమి పైన నువ్వు కన్నీరు విడుస్తున్నావంటే దేవుడిచ్చిన ఆరోగ్యం ఉండబట్టే ఈ భూమి పైన నువ్వు కన్నీరు విడుస్తున్నావు.
ఈ భూమి పైన ఈ మూడు పూట్ల ఆహారం తింటున్నామంటే దేవుని కృప మాత్రమే. ఆ కృపను తలంచుకోవాల్సిన మనము, ఆయన గురించి ధ్యానించవలసిన మనము, ఆయన గురించి ప్రార్థించవలసిన మనము ఏ దాని గురించి ఆలోచిస్తున్నావు? ఎందుకు మనకు ప్రార్థన ఆగి ప్రార్థనకు జవాబు రాకుండా ఆగిపోతుంది? ఎందుకు మన జీవితంలో ఆశీర్వాదాలు రాకుండా ఆగిపోతున్నాయి? ఎందుకు మన జీవితంలో దుఃఖకరమైన పరిస్థితి వస్తుంది? నీకు ఆయనకు ఒక అడ్డుపొర అనేది ఉంటుంది. ఆ అడ్డుపొర ఉండడం వల్లనే ప్రార్థనకు జవాబు అనేది రాని స్థితిలో ఉండిపోతుంది. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, అయ్యా నేను ప్రార్థన చేస్తున్నాను, నాలో ఏదన్నా లోపం ఉంటే సవరించు అన్నప్పుడు వెంటనే దాన్ని తొలగించి నిన్ను ఆశీర్వదించే దేవుడు నేను ప్రకటిస్తున్నా, మీరు కూర్చొని వింటున్న దేవుడు. ప్రతి మనిషి జీవితంలో ఆటుపోట్లు రావడం సహజం. ప్రతి వ్యక్తి జీవితంలో పడుతూ లేయడం ఉండటం సహజం. పడుతూ లేయడం ఉన్న నీకు ఈ రోజు ఈ వర్తమానం వినటానికి అవకాశం ఇచ్చాడంటే ఇంకా పడిపోకుండా నిలబడటానికే. కాబట్టి దావీదు చూసినట్లయితే, అయ్యా నాకెక్కడ నుంచి సహాయం లేదయ్యా, ఎవరి దగ్గర నుంచి సహాయం లేదయ్యా, నేను రాజునే, నన్ను గొర్రెల కాచుకునే స్థితిలో నుంచి ఒక రాజరికంలో పెట్టింది నువ్వేనయ్యా. ఈ రాజరికంలో కూడా ఈ రోజు ఈ రాజరికంలో ఈ సింహాసనం మీద నేను కూర్చోవాలి అంటే నువ్వు ఇచ్చిన ఊపిరి నా దేహంలో ఉన్నప్పుడు మాత్రమే నేను కూర్చోగలను. అయ్యా నేను ఒకరిని రమ్మంటే వస్తారు, ఇద్దరిని రమ్మంటే వస్తారు, ఈ పని చేయమంటే చేస్తారు, భోజనం తీసుకురమ్మంటే తీసుకొస్తారు, అన్ని చేస్తారు. అయినప్పటికీ కూడా ప్రార్థన లేని వాడిగా నేను జీవించినట్లయితే, ప్రార్థన లేని స్థితిలో నిన్ను నేను నిన్ను నిన్ను ప్రార్థించకుండా నా యొక్క ఊపిరి ఇక్కడ నేను వదిలినట్లయితే నా పరిస్థితి ఏంటయ్యా అని దావీదు గ్రహించగలిగాడు. ఆయన నోటితో ఒప్పుకోగలిగాడు. ఈరోజు నువ్వు గ్రహించగలగాలి, దేవుణ్ణి ఆయన దేవుణ్ణి నీ నోటితో ఒప్పుకోగలగాలి. ఏమని ఒప్పుకోవాలంటే, ప్రార్థన లేకుంటే నా జీవితం ఈ లోకంలో ముగిసినట్లే. నా భర్త ప్రార్థన చేస్తున్నాడు కదా, నా భార్య ప్రార్థన చేస్తుంది కదా, నా భర్త ప్రార్థన నన్ను పరలోకానికి తీసుకుపోతుంది అనుకోవద్దు. నా భర్త ప్రార్థన నన్ను పరలోకానికి తీసుకుపోతుంది నువ్వు అనుకోవద్దు. ఎవరి ప్రార్థన వాడిదే, ఎవరి కథ వాడిదే. నువ్వు ఇక్కడ కన్ను మూసిన తర్వాత, నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని దగ్గర తీర్పు సమయంలో మనం నిలబడినప్పుడు మనం నరకానికి వెళ్తామా పరలోకానికి వెళ్తామా అని ఒక ఆలోచన ఇప్పటి నుంచే నువ్వు ముందు నీ యొక్క గురులను దాచిపెట్టుకోవాలి.
నిన్న నన్ను ఒక స్టూడెంట్ అడుగుతున్నాడు క్లాస్లో, నేను కూర్చొని కొంతమందికి స్టాఫ్ అంతా కలిసి మేమందరం కలిసి కొంతమంది పిల్లవాళ్ళని లేపి బోర్డు పైన కొన్ని వర్డ్స్ ఇచ్చాం. రై లేచి రాయండి రా అని చెప్పినప్పుడు నాలుగు వర్డ్స్ ఇస్తే మూడు వర్డ్స్ ఒక వర్డ్ కరెక్ట్ రాసినాడు, మూడు వర్డ్స్ తప్పు రాసినాడు. తప్పు రాసినప్పుడు వాడు కొద్దిసేపు అట్లే కూర్చొని వచ్చి నా దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నాడు, మేడం నేను ఎంత చదువుతానో నీకు తెలుసు, నేను ఎలా రాస్తానో నీకు తెలుసు, రేపు నేను పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా మేడం అన్నప్పుడు ఒక్క లోకపరంగా ఆ అబ్బాయి పాస్ కావటానికి ఏ రకంగా ఆలోచిస్తున్నాడు? కొద్ది రోజులు మాత్రమే ఆ తాత్కాలిక జీవితం, ఒక సర్టిఫికెట్ రావటానికి ఆ అబ్బాయి ఆలోచిస్తున్న, ఆ యవనస్తులు ఆలోచిస్తున్న కోరిక చూడండి, మేడం నేను పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా? ఇక్కడున్న మనకు కూడా ఒక ఆలోచన రావాలి. నేను ప్రార్థన చేస్తున్నాను, పరిచర్య చేస్తున్నాను, కుటుంబ ప్రార్థన చేస్తున్నాను, అన్నిట్లో నేను చేస్తున్నానే, నేను కళ్ళు మూస్తే నేను పరలోకానికి వెళ్తానా నరకానికి వెళ్తానా? నా జీవితం ఎన్ని రోజులో నాకు తెలియదు. అలాంటి అంత గొప్ప దావీదు గారే అంటున్నాడు, నేను అధికారుల దగ్గరికి వెళ్ళన్నా నాకు సహాయం దొరుకుతుంది, కానీ వారికి మించిన సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అంటే నేను నమ్మిన నజరేయుడైన యేసయ్య ద్వారా మాత్రమే నేను ఆ సహాయాన్ని పొందుకోగలను, ఆ యొక్క దీవెన చూడగలను. నేను వీరి రాజు రాజు కాబట్టి ఆ రాజుకు ఫోన్ చేసినప్పుడు అక్కడ కార్యాలు జరుగుతాయి. ఆ రాజు ఇంకొక రాజుకు ఫోన్ చేసినప్పుడు రాజ్యాలు రాజ్యాలు ఆయన మాట వింటాయి. కానీ రాజ్యాలు మాట విన్నప్పుడు రాజులకే రాజైనా ప్రభులకే ప్రభు అయినా ఆయన మాట నేను వింటే సమస్తము నాకు దేవుడే సహాయం చేస్తారు. వీరిని బట్టి ఇంత హోదా వచ్చింది కదా, ఇంత స్థితిలో నేను ఉన్నాను కదా, ఇంత మాట నా అందరూ నా మాట వింటున్నారు కదా అని ఆయన గర్వపడలేదు. కానీ గర్వపడే ఆత్మ తనలోంచి దూరపరుచుకొని లోబడే ఆత్మకు ఆయనను తన్ను తాను అప్పగించుకున్నాడు. నీకున్న ఉద్యోగాన్ని బట్టి నువ్వు గర్వపడకు, దేవుడిచ్చిన దాన్ని బట్టి నువ్వు స్తుతించు, ప్రార్థించు, నీ నాలుకతో నువ్వు కొనియాడు. నీవు దేవుని దగ్గర ప్రార్థన చెయ్యి. నేను ప్రార్థన చేస్తున్నానే నాకెందుకు జవాబు రావడం లేదు, నేను కన్నీరు కారుస్తున్నానే నాకెందుకు జవాబు రావడం లేదు అని నిస్సహాయ స్థితిలో నువ్వు ఆలోచన చేస్తూ ఉన్నావా? చేస్తున్నట్లయితే యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనంలో మనం ఒకసారి చూద్దాం. రక్షింప నేరక యుండునట్లు యెహోవా హస్తము కుర్చ కాలేదు, విన నేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. నీ దోషములే మీకును మీకును మీ దేవునికి అడ్డముగా వస్తున్నాయి. ప్రార్థన చేస్తున్నాం, మన హృదయంలో పోవాల్సినదంతా పోవడం లేదు. ప్రార్థన చేస్తున్నాం కానీ అది దేవుని దగ్గరికి వెళ్ళకుండా కొన్ని మన జీవితంలో అడ్డుగా నిలబడుతున్నాయి. అది వ్యభిచారం కావచ్చు, త్రాగుడు కావచ్చు, జూదం కావచ్చు, మట్కా కావచ్చు, లేకపోతే అబద్ధ సాక్ష్యాలు కావచ్చు, ఇంకా ఏవి ఏవైతే మనను మన హృదయంలో పాతుకుపోయాయో, సినిమాలు కావచ్చు, లేకపోతే ఇతరుల పైన సూటిపోటి మాటలు చెప్పుకునే విషయంలో కావచ్చు. మందిరానికి వస్తున్నావు కానీ, మందిరంలో ప్రార్థన చేస్తున్నావు కానీ, ప్రార్థన చేస్తున్న మన జీవితంలో అది ఏమైనా నాటుకొని పోయిందేమో. అలా ఉండడం వల్ల మన ప్రార్థన చేస్తున్నాము కానీ ఆ ప్రార్థనకు జవాబు రాని స్థితిలో మనం జీవిస్తున్నాము. ప్రార్థన చేస్తున్నాము కానీ దేవుడు మనకు ఒక స్థితి ఇచ్చినప్పుడు ఆయనను పొగడవలసిన మనము ఎవరినో పొగుడుతున్నామేమో. ప్రార్థన చేస్తున్నాము కానీ ప్రార్థనను చేసి మర్చిపోతున్న స్థితిలో నువ్వు ఉన్నావేమో. నీ బాధ, నీ వ్యాధి ఏదైనా కావచ్చు, నీ దుఃఖము ఏదైనా కావచ్చు, నీ కన్నీరు ఏదైనా కావచ్చు, ఏ భయంకరమైన పరిస్థితులలో నువ్వు బందీవైనా కావచ్చు. ఈ రోజు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు ప్రార్థించటం మరలా ప్రారంభించు, నీ కోట గోడలు మరలా నేను కడతా. నువ్వు ప్రార్థించడం ప్రారంభించు. నీ జీవితంలో యథార్థంగా నువ్వు ప్రార్థించడం చేసినప్పుడు, నీ జీవితంలో యథార్థంగా నువ్వు దేవుని హృదయం దేవుణ్ణి హృదయాంతరంగంలో నుంచి నువ్వు ఒప్పుకున్నప్పుడు, దేవుణ్ణి నీ హృదయ అంతరంగంలో నుంచి, అయ్యా నేను ప్రార్థన చేస్తున్నా కానీ ఈ చీకటిలో నుంచి నేను బయటికి రాలేకపోయాను కాబట్టి నా ప్రార్థన ఆగిపోయిందయ్యా, నా ప్రార్థనకు జవాబు ఆగిపోయిందయ్యా, ఈరోజు నేను నీ దగ్గర ఒప్పుకుంటున్నాను ప్రభా. ఒప్పుకొనుట నువ్వు నేర్చుకున్నప్పుడు దేవుడు కార్యం చేయటం కూడా ఆయనే చేస్తాడు. ఇక్కడ మనము హిజ్కియా గురించి మనకందరికీ కూడా తెలిసిందే. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము రెండో వచనము, ఒకటో వచనం నుంచి లాస్ట్ నుంచి చదవమ్మా. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్ చెప్పగా గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం.
ఈయనకు హిజ్కియా రాజుకు ఒక మరణకరమైన రోగం సంభవించింది. మరణకరమైన రోగము సంభవించినప్పుడు ఆయన ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు దేవుని ప్రవక్త యెషయా ఆయన దగ్గరకు వచ్చి చెప్తున్న మాట ఏమిటంటే, నీ ఇల్లు చక్కబెట్టుకో. దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఇల్లు అనగా ఏంటంటే మన యొక్క హృదయానికి సాదృశ్యము. నీ యొక్క హృదయాన్ని చక్కబెట్టుకో. నీ హృదయంలో ఏమన్నా దేవునికి ఇష్టం లేని కార్యాలు ఉన్నాయేమో, ఆ ఇల్లు చక్కబెట్టుకున్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వది నీ యొక్క రోగాన్ని తుడిచివేస్తానని చెప్తున్నాడని హెచ్చరించినప్పుడు వెంటనే ఆ హిజ్కియా రాజు గోడ వైపు తిరిగి తన కన్నీరు కార్చుచు, అయ్యా, కింది వచనాల్లో మనం చూసినట్లయితే, అయ్యా నేను చేసింది తప్పే, నన్ను క్షమించు, నేను నీ ఎదుటకు నేను లొంగిపోతున్నాను, నేను చేసిన పొరపాట్లని నన్ను మన్నించు, నేను నేను నీకు ఇష్టం లేని కార్యాలే చేశాను అని ఎప్పుడైతే ఒప్పుకున్నాడో, ఒప్పుకున్న ఆయనను దేవుడు వెంటనే ఏం చేశాడు? ఇక్కడ చూడండి, నాలుగో వచనం నుంచి చదవండి, ఐదో వచనం నుంచి చదవండి. నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీ కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఇంకా ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ను అతనికి ఇచ్చాను. గట్టిగా చప్పట్లు కొట్టాయి నామాన్ని మహిమపరుద్దాం. ప్రార్థన హిజ్కియా ప్రార్థ హిజ్కియాకు మరణకరమైన రోగం సంభవించింది. ఆ రోగంలో ఏం చేశాడు? తను ప్రార్థించాడు. ఏమని ప్రార్థిస్తున్నాడు? అయ్యా నేను పాపిని, నేను పాపంలోనే ఉన్నాను. ఎందుకు ఈ రోగం సంభవించిందంటే నేను నేను చేస్తున్న క్రియలను బట్టే ఈ రోగం సంభవించింది. నాకు సంభవించిన ఈ రోగము నా నుంచి దూరపరచువాడు ఎవరైనా ఉన్నారంటే, ఈ భూమి పైన నేను బ్రతకాలి అన్నా, ఈ రోగం దూరం అయిపోవాలి అన్నా, నన్ను జ్ఞాపకం చేసుకునేది నువ్వు తప్ప ఇంకొక వారు ఎవ్వరు కూడా లేరయ్యా. గట్టిగా చప్పట్లు కొట్టాయి నామాన్ని మహిమపరచు. నువ్వు తప్ప నన్ను జ్ఞాపకం చేసుకునే వారు ఎవ్వరు కూడా లేరయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అని కన్నీరు కార్చినప్పుడు వెంటనే దేవుడు ఏం చేశాడు? మళ్ళా యెషయాతో చెప్పాడు, యెషయా మళ్ళా వెళ్ళు, హిజ్కియా దగ్గరికి వెళ్ళు, తన కన్నీరు నేను చూశాను, పదిహేను సంవత్సరాల ఆయుస్సు పెంచానని చెప్పు అంటున్నాడు. ఒక ప్రవక్తకు దేవుడు హెచ్చరించినప్పుడు తను వెంటనే సాకులు చెప్పలే, తను వెంటనే ఆయన ఏమనుకుంటాడు, రాజు కదా, రాజు దగ్గరికి వెళ్ళి మరణము మరణం సంభవిస్తుంది నీకని చెప్పినప్పుడు నన్నేమన్నా అంటాడేమని భయపడలా. ఒక మాట దేవుడు మన నోటికి అందించినప్పుడు, విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, ఒక మాట మన నోటికి దేవుడు అందించినప్పుడు దాన్ని అందరి ఎదుట చెప్పుటకు, ఎవరికైతే చెప్పమన్నారో చెప్పుటకు మనం ఏ రోజు కూడా సంకోచించినట్లయితే కనుక దేవుడు ఆ కార్యాన్ని మనల్ని లెక్కడుగుతాడు. కాబట్టి రాజు కదా, నేను చెప్తే ఏమంటాడని భయపడలే. కానీ వెంటనే ఆ హిజ్కియా రాజు దగ్గరికి వెళ్ళాడు. హిజ్కియా రాజు దగ్గరికి వెళ్ళిన వెంటనే దేవుడు చెప్పిన మాట చెప్పినాడు. యెషయా ప్రవక్త చెప్పిన వెంటనే హిజ్కియా రాజు కూడా ఏం కలిగింది? పశ్చాత్తాపం కలిగింది. పశ్చాత్తాపం కలిగి దేవుని సన్నిధిలో గోజాడటం, మొరపెట్టడం నేర్చుకున్నాడు. నేర్చుకున్న వెంటనే దేవుడు మళ్ళా ఆయనను కనికరించాడు, ఆయన ప్రార్థన అంగీకరించాడు. అయ్యా, నువ్వు చేసిన తప్పు వల్లనే నీకు రోగం సంభవించింది కదా, నీ ప్రార్థన నేను తోసివేస్తున్నానని చెప్పలేదు. కానీ ప్రార్థనను విన్నాడు, కన్నీరు చూచాడు, దేవుడు ఆయుష్నిచ్చాడు, ఆశీర్వదించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. హిజ్కియాకు ఆ యొక్క విషయంలోనే కాదు, కానీ హిజ్కియా ఒక యూదా రాజు. ఆయన తన్ను తాను తగ్గించుకొని, తను ఎంత రాజైనా, తను ఎన్ని యుద్ధాలలో యుద్ధంలో చేసే యుద్ధ రంగంలో నైపుణ్యత ఉన్నా, ఎన్ని చేసినప్పటికీ కూడా దేవుని సన్నిధికి వచ్చేదాకల్లా, అయ్యా నువ్వే నా దిక్కు, నువ్వే నాకు ఆశ్రయం, నువ్వు తప్ప ఈ రోగం నుంచి నన్ను విడిపించేవాడు ఎవడు లేడయ్యా, నువ్వు తప్ప నేను చనిపోతానని నీ దైవ సేవకుని ద్వారా మాట్లాడింది నువ్వే, నేను చనిపోతా. నీ దైవ సేవకుడు వచ్చి నాకు చెప్పాడు అంటే, నా హృదయాన్ని సరి చేసుకోమన్నాడు అంటే, ఈ రోజు నేను సరి చేసుకోలేదు కాబట్టే నీ దైవ సేవకుని ద్వారా నాతో మాట్లాడుతున్నావు. ఈ రోజు నా హృదయం సరి లేదు కాబట్టే నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నావు. మాట్లాడుతున్నప్పుడు నా హృదయాన్ని సరి చేసుకునే కృప నాకు ఇయ్యయ్యా. నీ నీతో పాటు తిరిగిన వారు చనిపోతా ఉండొచ్చు, నీతో పాటు కూర్చున్న వారు ఈరోజు భూమి పైన లేకపోవచ్చు, నీతో పాటు ఉన్న వాళ్ళు ఏ ఏ స్థితులలో ఉన్నప్పటికీ కూడా వారు ఈ భూమి పైన లేకుండా తన తుది శ్వాస విడిచి ఉండొచ్చు. కానీ ఈరోజు ఎక్కడో నీ కోసం ఎవరో ప్రార్థన చేస్తున్నారు చూడు. ఎక్కడ నువ్వు నువ్వు ఒక గాలి తిరుగుళ్ళు తిరుగుతున్నప్పటికీ, నీ ఇష్టం కొద్ది రోజులు దేవునిలోనూ కొద్ది రోజులు లోకంలోనూ ఉంటున్నప్పటికీ నీకోసం ఎవరో ప్రార్థన చేస్తున్నారు చూడు. ఆ ప్రార్థన ఈరోజు నేను భూమి పైన నిలబెట్టింది. ఆ భూమి పైన నిలబెట్టిన ప్రార్థన ఆ రోజు ఎవరో నీ కోసం తల్లి కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, సేవకులు కావచ్చు, ఎవరో నా నీ కోసం ప్రార్థించారు, ఈమె లోకంలో కలిసిపోవడం నాకు ఇష్టం లేదయ్యా, ఈమె లోకంలోనే చనిపోవడం నాకు ఇష్టం లేదయ్యా, ఇతను లోకంలోనే చనిపోవడం నాకు ఇష్టం లేదయ్యా, వీరిని బ్రతికించుకో ప్రభువా, నువ్వు సర్వ శరీరుల దేవుడవు కదయ్యా, ప్రార్థన ఆలకించు దేవుడవు కదయ్యా, కీర్తన అరవై ఐదు రెండులో సెలవిచ్చావు కదయ్యా, ఆ ప్రార్థన నా కోసమే కదా ప్రభువా, ఆ వాక్కులు నా కోసమే కదా ప్రభువా అని ఎవరో నీ కోసం ప్రార్థించారు కాబట్టి ఈ రోజు ఈ వర్తమానం భూమి పైన సజీవ లెక్కలో ఉండి వినగలుగుతున్నావు. వినగలుగుతున్న నీతోనే దేవుడు హెచ్చరిస్తున్నాడు. నీకెప్పుడో నేను ద్వారాలు ఓపెన్ చేసేసిన. హిజ్కియా ఏ విధంగా అయితే కన్నీరు కార్చుచు గోడ తట్టు తిరిగి రొమ్ములు బాదుకొనుచు, అయ్యా నేను పాపినే, నేను చనిపోతానని నీ దైవ సేవకుని నీ ప్రవక్తను పంపించావు, నేను చనిపోవడం కాదు కదయ్యా, అయ్యా నా ఇల్లు చక్కబెట్టుకోమని చెప్తున్నావంటే నేను బ్రతకటానికే నన్ను చక్కబెట్టుకోమంటున్నావు కదయ్యా. చంపే దేవుడవైతే కనుక నన్ను చక్క పెట్టుకోమని చెప్పవు కదయ్యా. ఈరోజు నేను చక్క పెట్టుకుంటానయ్యా, నా బ్రతుకు నేను చక్క పెట్టుకుంటానయ్యా, నా కుటుంబాన్ని నేను చక్క పెట్టుకుంటానయ్యా, నా పిల్లలను నేను చక్క పెట్టుకుంటానయ్యా. నా యొక్క నాకు హిజ్కియాకు ఏ విధంగా అయితే ఆయుష్ ఇచ్చావో నాకు ఒక అవకాశం అయ్యా, నాకు ఒక రోజు అయ్యా, నాకు ఒక గంట అయ్యా, నీతో గోజాడుతానయ్యా, నీకోసం నేను ప్రయాస పడతానయ్యా, నీకోసం నేను బ్రతుకుతానయ్యా. నువ్వు తీర్మానం తీర్చుకున్నట్లయితే హిజ్కియా విషయంలో, ఆరోగ్య విషయంలో జోక్యం చేసుకున్న దేవుడు, తను యుద్ధంలో చేస్తున్నప్పుడు శత్రువులు తన పైన దాడి చేసినప్పుడు జోక్యం చేసుకున్న దేవుడు, తన ఆయుష్ విషయంలో పదహైదు సంవత్సరాలు పెంచడానికి జోక్యం చేసుకున్న దేవుడు, ఈరోజు ఆయన విషయంలో ఆ రకంగా జోక్యం చేసుకున్నాడేమో, కానీ నీ విషయంలో నీ కుటుంబ వ్యవస్థల అభివృద్ధిని చూడబోతున్నావు నువ్వు దేవుడు జోక్యం చేసుకుంటే. నీ ఉద్యోగ విషయంలో అభివృద్ధిని చూడబోతున్నావు దేవుడు జోక్యం చేసుకుంటే. నీ భర్త విషయంలో జోక్యం చేసుకుంటే, నీ భర్త స్థితిగతులను ఇన్ని రోజులు కార్చావు కదా, అయ్యా నా భర్తను తీసుకురా, నా భార్యను తీసుకురా, నా పిల్లలను తీసుకురా, నా రోగాన్ని కుదుట పెట్టు, నా వ్యాధి ఇంతేనా, నా అప్పులు ఇంతేనా, నా కుటుంబ వ్యవస్థ ఇంతేనా, నా యొక్క స్థితిగతి ఇంతేనా, ఆత్మీయ జీవితంలో నేను ఇంతేనా, ఇంతేనా, ఇంతేనా నువ్వు అనుకున్నావు. కానీ హిజ్కియా ఏ విధంగా అయితే గోడ తట్టు తిరిగి ప్రార్థించి, అయ్యా కన్నీరు కారుస్తున్నాను, నువ్వు తప్ప నాకు దిక్కు లేదన్నాడు. దావీదు ఏ విధంగా అయితే అయ్యా నేను ఇచ్చిన నువ్వే ప్రభా రాజుకు నిలబెట్టింది, మనుషులు నాకు అధికారులు నాకు ముఖ్యం కాదు, కానీ నువ్వు మాత్రమే, నిన్ను బట్టి మాత్రమే అతిశయపడుతున్నాను అన్నాడు. నువ్వు కూడా నీ హృదయంతో ఆయనను హత్తుకొని నీ హృదయంతో ప్రార్థన చేసి, ప్రార్థన చేస్తున్న మన రొమ్ములో పాపం లేకుండా ప్రార్థన చేసినట్లయితే ప్రార్థన పైకి వెళ్తుంది. కానీ మన రొమ్ములో పాపం పెట్టుకొని మనం ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన అక్కడే ఆగిపోతుంది. కాబట్టి దేవుడు మనకు ఈ యొక్క వర్తమానాన్ని అందించాడంటే, ఇన్ని రోజులు కన్నీరు కార్చావు, దుఃఖపడావు, వేదన చెందావు, నన్ను ఎవ్వరు అర్థం చేసుకుంటారని నాలుగు గోడల మధ్య ఏడ్చావేమో. అర్థం చేసుకునే దేవుడు ఈరోజు నీతోనే చెప్తున్నాడు, నీ కన్నీరు నేను చూసా, నీ స్థితిలో నేను జోక్యం చేసుకుంటా, నీ హృదయంలో రొమ్ములో పాపం అనేది దూరపరుచుకొని నన్ను యథార్థంగా ప్రార్థించు, నేను ఈరోజు నీకు దొరుకుతా. దొరికినాను, దొరికిన నిన్ను నేను ఈరోజు నడిపిస్తా. ఇంకెన్ని రోజులయ్యా ఈ కుటుంబంలో ఈ సమస్య, ఇంకెన్ని రోజులయ్యా ఈ విధంగా నేను ఉండేది, ఇంకెన్ని రోజులయ్యా నువ్వు ఏడుస్తున్నావు చూడు, మందిరానికి వెళ్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, దైవ సేవకులతో ప్రార్థన చేయించుకుంటున్నావు, భూమి పైన నిన్ను సజీవ లెక్కలు పెట్టినాడు. కానీ సజీవ లెక్కలు పెట్టిన ఆయనకు ఈరోజు నీ హృదయంలో స్థానం ఇచ్చి ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాను, నేను ఆలకించు దేవుడనని వాగ్దానం చేసిన వాడు ఒక నమ్మదగిన వాడు, ఒక సాధారణమైన మనిషి కాదు, ఒక అసాధారణ మనిషి. ఆయన నిన్ను చూస్తూ ఊరుకునేవాడు కాదు, కానీ నిన్ను ఉన్న పాటున నీ ప్రతి పరిస్థితులను కదిలించే దేవుడు ఆయన. కాబట్టి మనందరము కూడా పశ్చాత్తాపంతో హిజ్కియా కన్నీరు కార్చినట్లు మనం కన్నీరు కార్చి ఆయన దగ్గర విలపించినట్లయితే ఈరోజు మన జీవితంలో, మన కుటుంబంలో, మన వ్యక్తిగత జీవితంలో ఆగిపోయిన ప్రతి దీవెనలు, ఆగిపోయిన ప్రతి ఏవైతే ఆశీర్వాదాలు అన్నీ ఆగిపోయాయో అవన్నీ కూడా దేవుడు ఈరోజు మనకు ఇవ్వబోతున్నాడు. మనందరం కూడా ఈ వర్తమానం మనందరి జీవితాలలో, ఇక్కడ ఉన్న బిడ్డలతోనూ లైవ్లో ఉన్న బిడ్డలందరి జీవితాల్లో కూడా ఫలభరితంగా మారునుగాక. ఆమేన్.